ఈ సంవత్సర ప్రారంభం నుండి ఇప్పటి వరకు అయిన ఒక్కసారి రీల్ రివైండ్ చేసుకుంటే, లైఫ్ ఒక్కసారి వెనక్కి వెళ్తే, ఈ పన్నెండు నెలలు మన జీవితంలో కొండలు, లోయలు, వేదనలు, శ్రమలు, ఆనందాలు, ఓటములు, విజయాలు, ఇవన్నీ కూడా మిళితమై ఖచ్చితంగా ఉంటాయి. ఎవరి జీవితం కూడా ఒక స్ట్రెయిట్ లైన్ లాగా ఎప్పుడు కూడా ఉండదు. మన జీవితంలో ఆయా రకాలైన అనుభవాల గుండా మనం వెళ్ళాము. అయితే as we cross over into the new year, నూతన సంవత్సరంలోకి దాటిపోతూ ఉండగా మనం చేయవలసిన కొన్ని ఉన్నాయండి. క్రాస్ ఓవర్ అనే మాట ఆలోచన చేస్తూ ఉంటే నాకు ఎర్ర సముద్రం జ్ఞాపకం వస్తుంది. ఇశ్రాయేలీలు ఐగుప్తును విడిచిపెట్టి వాగ్దాన దేశము వైపుగా ప్రయాణం చేసేటప్పుడు they had to cross over the Red Sea. ఎర్ర సముద్రము వారి ఎదుట ఒక పెద్ద సవాలుగా, ఒక పెద్ద ఛాలెంజ్గా వారి ఎదుట కనబడింది. వారి విశ్వాసము ఛాలెంజ్ చేయబడిన పరిస్థితి అండి ఎర్ర సముద్రం. కానీ ఎర్ర సముద్రము యువతల ఏమేం విడిచిపెట్టి అవతలకి వెళ్ళారో ఒకసారి ఆలోచన చేద్దాం. మన దేవుడు గొప్ప దేవుడు. ఎర్ర సముద్రాన్ని బలమైన తన దక్షిణ హస్తముతో పాయలు చేసి ఆరిన నేలపై నడిపించారు. అయితే ఎర్ర సముద్రం యువతల ఏమేం విడిచిపెట్టి వెళ్ళారు? ఐగుప్తును విడిచిపెట్టి వెళ్ళారు. ఐగుప్తులో వారు చూసినవి, వారు తిన్నవి, వారి పరిస్థితులు, వారు కట్టుకున్న ఇళ్ళు, వారు చేసిన పనులు, ఇవన్నీ విడిచిపెట్టి వెళ్ళారు. But the very sad thing is, Israel జీవితంలో మనం ఆలోచన చేస్తే నలభై సంవత్సరాలు వారు ఎర్ర సముద్రాన్ని దాటి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఇష్ ఐగుప్తులో వారు మరి పొందుకున్న కొన్ని అనుభవాలు మాత్రం they kept reminding themselves time and again. మీరు చూడండి, మోషేకు అహరోన్లకు విరోధంగా వారు సనిగిన ప్రతి సందర్భంలో ఇశ్రాయేలీలు ఐగుప్తును గురించే మాట్లాడుతూ ఉంటారు. అంటే బాడీ అయితే ఐగుప్తు నుండి బయటకు వచ్చింది, ఐగుప్తును వారి దేహం అయితే బయటకు వచ్చింది, కానీ వారి మనసులు మాత్రం ఐగుప్తులోనే స్టక్ అయిపోయాయి. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్ను క్రాస్ ఓవర్ చేసి దాటి ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి మనం ఎంటర్ అవుతుండగా మనం కొన్నిటిని ఈ సంవత్సరంలోనే వదిలిపెట్టేయాలి, విడిచిపెట్టేయాలి. అంటే ఇల్లు మారిపోవాలండి, మనం ఈ సంవత్సరంలో వేసుకున్న బట్టలన్నీ ఇంక కట్టుకోకూడదు అంటే, I'm not talking about the physical things. Physical preparation, భౌతికపరమైన సిద్ధపాటును గురించి నేను మాట్లాడడం లేదు, కానీ ఆత్మ సంబంధమైన సిద్ధపాటును గురించి నేను మాట్లాడాలని కోరుతున్నాను. ఆత్మ సంబంధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కొరకు ఎలా మనము సిద్ధపడాలి అని ఆలోచన చేస్తే, పాత సంవత్సరంలో నీవెదుర్కొన్న చేదు అనుభవాలు ఏమున్నాయో వాటిని నువ్వు విడిచిపెట్టేయాలి. పాత సంవత్సరంలో నిన్ను బాధించిన పరిస్థితులు ఏమున్నాయో వాటన్నిటిని నువ్వు విడిచిపెట్టేయాలి. పాత సంవత్సరంలో ఎవరి మీద నువ్వు కక్షను, కోపాన్ని పెంచుకున్నావో దాన్ని నువ్వు విడిచిపెట్టేసేయాలి. పాత సంవత్సరంలో దేవునికి అయిష్టమైన అనుభవాలు, దేవునికి అయిష్టమైన అలవాట్లు, దేవునికి అయిష్టమైన విధానాలు ఏవి మన జీవితంలోకి వచ్చాయో వాటన్నిటినీ ఈ పాత సంవత్సరంలో విడిచిపెట్టినప్పుడే నూతన సంవత్సరంలో దేవుడు చేయబోయే నూతన కార్యాలు మన జీవితంలో పొందగలం. So first thing is clear the mind, clear the heart. మన మనస్సును, మన హృదయాన్ని ముందు ఏ చెత్త ఉందో ఆ చెత్త అంతా ఏం చేయాలంటే, మన ఇల్లు ఎవరు ఉడవాలా? పక్కింటి వాళ్ళు వచ్చి ఊడరు, మనమే ఊడ్చుకోవాలి కదండి. మన ఇల్లుని మనమే క్లీన్ చేసుకుంటాం. నా మనస్సుని, నా హృదయాన్ని ఎవరు క్లీన్ చేయాలా? మనం చేయాలి కదా. మనం బాధ్యత తీసుకొని దేవుని మీద ఆధారపడి, దేవుని సహాయం మీద ఆధారపడి we have to let go of the things of the past. దేవునికి అయిష్టమైన వాటన్నిటినీ ఈ పాత సంవత్సరంలో విడిచిపెట్టినప్పుడు దేవుడు కొన్ని కార్యాలు జరిగిస్తారంట. చూడండి, యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు ఒకసారి చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను. ఒకసారి ఇక్కడ ఆగుదామండి. జ్ఞాపకం చేసుకోవద్దు, తలంచొద్దు పూర్వకాలపు సంగతులు. చాలాసార్లు టైం దాటి దాటుతుంది, రోజులు గడుస్తూ ఉంటాయి, నెలలు గడుస్తూ ఉంటాయి. కొన్ని మాత్రం మన మైండ్లో చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకో తెలుసా? ఆ సీన్ ఏదైతే ఉందో దాన్ని మన మైండ్లో rewind, replay, rewind, replay, rewind. ఎవరో చెంప మీద ఒకసారి కొడితే అది టీవీ ఛానల్స్ వాళ్ళు పదిసార్లు టప్ టప్ అని కొట్టినట్టే వేస్తుంటారు. అలా ఉంటుంది కొన్నిసార్లు మన పద్ధతి. మనం ఎదుర్కొన్న కొన్ని చేదు అనుభవాలు మనల్ని ఆత్మీయంగా ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపే ఆ పరిస్థితులను మనం కొన్నిసార్లు మనసులో చాలా బలమైన ముద్ర అవి వేసుకొని ఉంటాయండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు జ్ఞాపకం చేసుకోవద్దు, నువ్వు అటువంటి వాటిని గురించి నువ్వు తలంచడానికి వీలు లేదు, నువ్వు వీలు లేదు, నువ్వు విడిచిపెట్టాల్సిన విడిచిపెట్టినప్పుడు దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తారంటే పంతొమ్మిదవ వచనం, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా?
నూతన క్రియ చేయుచున్నా, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలగ చేయుచున్నాను,
నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను.
ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
అరణ్యములో త్రోవ, ఎడారిలో నది, ఇవి రెండు ఇంపాసిబుల్. ఇంపాసిబిలిటీస్ పాసిబిలిటీస్గా మన జీవితంలో ఎప్పుడు మారతాయి అంటే, ఏవి తలంచుకోవద్దని దేవుడు చెప్పారో, ఏవి ఆలోచించుకోవద్దని దేవుడు చెప్పారో వాటిని విడిచిపెట్టేసి ఆయన నూతన కార్యాల కొరకు విశ్వాసంతో ఎదురు చూస్తే మన జీవితంలో అసాధ్యమైనవి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుడు సాధ్యపరచబోతున్నారు. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.